Welcome to CMD News. నా పేరు కామాక్షి. నేటి వార్తా విశేషాలు. ధర్మవరం రీసర్వేపై రైతులకు అవగాహన కల్పించాలని జిల్లా కలెక్టర్ టిఎస్ చేతన్ సంబంధిత అధికారులను ఆదేశించారు. ధర్మవరం మండలం పోతుల నాగేపల్లి గ్రామంలో జరుగుతున్న రీసర్వేను ఆయన ఆకస్మిక తనిఖీ చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ, ఏ సర్వే నంబర్లో రీసర్వే చేస్తున్నానని రైతులు ఎవరు అని అడగగా, సర్వే నంబర్ 114, 153 భూమిలో రీసర్వే చేస్తున్నామని పోతురెడ్డి వెంకటరామిరెడ్డి, పెద్దారెడ్డి అనే రైతులు అని అధికారులు బదులిచ్చారు. రైతు కుటుంబ సభ్యుల సమక్షంలో రీసర్వే చేయాలని, ఇలా చేస్తే భవిష్యత్తులో ఎటువంటి సమస్యలు తలెత్తవన్నారు. రీసర్వే చేస్తున్న వారి పొలాల్లో సంబంధిత కుటుంబ సభ్యులందరూ రీసర్వే పూర్తి అయ్యే వరకు అక్కడే ఉండాలన్నారు. ఈ కార్యక్రమంలో ధర్మవరం ఆర్డీఓ మహేష్, సమాచార శాఖ అసిస్టెంట్ డైరెక్టర్ వేణుగోపాల్ రెడ్డి, మండల సర్వేయర్ తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళ ముగ్గురం కాలేదు సార్.
వాళ్ళు కూడా చెప్పాలి.
అంటే వాళ్ళు రాని రాకపోయినా ఇంత జనం రైతులను ఇబ్బంది పెట్టదండి, చేసేయండి అని చెప్పి సార్ కూడా చెప్పారు సార్. అదే సార్.
చేసేసి మళ్ళీ వాళ్ళే వస్తారు మీకు.
సార్, మేమందరం ఒప్పుకుంటున్నాం సార్. సబ్బు ఎట్లా గట్టి దద్దులు ఎప్పుడు వేస్తున్నారు సార్? లేదు, మాకు సార్ అది దొరకలే వస్తా అంటే
మీ అన్న వాళ్ళు మీరు కానీ రాసుకున్నారా అంటున్నాను.
మా అన్నలు రాసుకున్నారు సార్ అప్పటికే.
Devi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Battina Narendrababu, MBBS, MS, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, 24 గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వర్బీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాము కాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali.
Phone numbers 9398665676 మరియు 0862624516.